ఆకుల కషాయాలు తాత్కాలికంగా మీకు ఆరోగ్యాన్ని లేకపోతే వచ్చే రోగాల్ని ఆపు చేస్తాయి.
సో
అది దేవుడు మన చుట్టూ ముట్టూ ఇచ్చిన ఈ ఆకుల కషాయాల కింద కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి. తర్వాత ప్రతి ఒక్క ఆకు వైశిష్ట్యమైంది. కరివేపాకు ఎందుకు? ఆ అద్భుతమైన వాసన ఉంటుంది, ఇంక వేరే ఏ ఆకులోనూ ఉండదు. అలాగే కొత్తిమీర, దానికి తోడు కొత్తిమీర ఆకు కషాయం మీ కిడ్నీని శుభ్రం చేస్తుంది. అలాగే రావి ఆకు మీ జననాంగాల్ని శుద్ధం చేస్తుంది. ఇలా మేము కొన్ని ప్రయోగాలు చేసి మన పూర్వీకులు చెప్పిన ఆకు, అఫ్కోర్స్ అశ్వత్థమర అంటే అశ్వత్థమర నేనే అన్నాడు కృష్ణుడు, అంటే మొదటి అవతారం అశ్వత్థమర రావి చెట్టు. సో రావి చెట్టు తిరిగితే చాలు మీ ఉత్పత్తి, పునరుత్పత్తి, ఆ జననాంగాలు శుద్ధమైపోయి మీకు బంజతనం ఉన్నా కానీ, అంటే పిల్లలు పుట్టడం లేదన్నా కానీ మీకు బాగవుతుంది.
అవును.